Hi everyone, welcome to my channel. నేను pareshan boys Babbu మీద వీడియో చేసినప్పుడు వాళ్ళ అమ్మ నీకు చెప్పిందా ఏం జరిగిందా అని నువ్వే మాట్లాడుతున్నావు అని అన్నారు. నేను ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా ఎప్పుడూ కూడా ఏది మాట్లాడను. నేను ఒక వీడియో చేసే ముందు ఆల్రెడీ వాళ్ళ టీం వాళ్ళకి నేను కాల్ చేసి ఏం జరిగింది అని నేను అడగడం కూడా జరిగింది. ఇప్పుడు నేను ఆ రోజు చెప్పిన మాట, ఈ రోజు వాళ్ళ మమ్మీ చెప్పిన మాట ఒకటే ఉంటుంది. సో నేను ఏది మాట్లాడినా కూడా విత్ ప్రూఫ్సే మాట్లాడతా, ప్రూఫ్స్ లేకుండా మాట్లాడను అని ఇంతకుముందు కూడా చెప్పిన. నాకు తెలియంది నేను మాట్లాడి అనవసరంగా ఒకరిని బ్లేమ్ చెయ్యను అని కూడా చెప్పిన. సో అందుకోసమనే ఈ రోజు నేను వాళ్ళ మమ్మీ మాట్లాడిన వీడియోనే ఈ రోజు మీ ముందు తీసుకొస్తున్నా. ఒకసారి వాళ్ళ మమ్మీ ఏం మాట్లాడిందో వినండి, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. వాళ్ళ మమ్మీ చాలా ఫీల్ అవుతూ వచ్చింది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు, అసలు జరిగింది ఏంటి అని తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళ మమ్మీ మాట్లాడిన తర్వాత నేను వీడియో చేయడం జరిగింది తప్ప బిఫోర్ that నేను ఏం రియాక్ట్ కాలేదు కదా. నేను వేరే వాళ్ళకి చెప్పిన ఏమని అంటే, ఒక విషయం మనకు తెలియంది, మనకు నచ్చింది మనం మాట్లాడుకుంటే దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతాయి అని చెప్పేసి నేను మాట్లాడినా.
క్లియర్గా చెప్పినా కూడా కొంతమంది ఎలా
సో అంకుల్కి అలా జరిగింది అని నేను క్లియర్గా చెప్పిన.
ఒకసారి మాట్లాడరా మాట్లా
అన్న అంకుల్కి అలా జరిగినాక అంత క్లియర్గా చెప్పినా కూడా కొంతమంది ఎలా పోర్ట్రేట్ చేస్తారు.
అదే ఆంటీ అంటే ఇప్పుడు
సో ఇక్కడ వాళ్ళు క్లియర్గా చెప్పారు, అంకుల్కి అలా జరిగింది అని నేను చెప్పినాక కూడా కొంతమంది కొన్ని రకాలుగా పోర్ట్రేట్ చేసిరు అని. వీళ్ళు ఇక్కడ ఇంత బాధపడుతుంటే కొంతమంది మాట్లాడిన మాటలకు వీళ్ళు చాలా హర్ట్ అయ్యారు. ఆల్రెడీ వాళ్ళు ఉన్నది చాలా బాధలు, అది అర్థం చేసుకోకుండా నోటికొచ్చింది మాట్లాడారు కొంతమంది. తప్పు ఒకరు చేస్తే బాధపడింది వీళ్ళు.
బయట మా డాడీని ఆల్మోస్ట్ అందరు అడుగుతున్నారు I mean.
Actually Imran అన్న పక్కన ఎప్పుడూ కూడా బబ్బు ఉంటాడు. బెట్టింగ్ యాప్ల మీద ఇవన్నీ జరుగుతున్నాయి, ఇమ్రాన్ అన్న మీద కేసు అయింది అని చెప్పినప్పుడు కూడా తను చెప్తూ వచ్చింది, మా ఫాదర్కి తెలుసు కాబట్టి మా ఫాదర్ ఏమనుకోలే అని. మరి వాళ్ళ డాడీ ఎక్కడ టెన్షన్ పడ్డాడు, ఎందుకు టెన్షన్ పడ్డాడు, ఎందుకు హై బీపీ వచ్చింది?
వాళ్ళు ఎవరు అన్నది అంటే సివిల్లో వచ్చింది మరి.
ఏమన్నారు?
ఏమనంటే ఎంక్వైరీ కోసం అని అన్నారు. అప్పుడే ఆ, అప్పుడే
ఎంక్వైరీ అంటే ఏదైనా అఫీషియల్స్ వాళ్ళు వస్తారు కదా.
అప్పుడే మా
ఆయన ఆటోకి వెళ్ళి వచ్చిండు.
ఆ,
ఇంకా ఆయనకి ఏం మేము పూర్తిగా, ఎందుకంటే కొన్ని విషయాలు ఆయన తొందరగా టెన్షన్ పడతాడు, మేమేం చెప్పలేదు చెప్పలేదు.
ఆ.
ఆయన ఈ వీడియోలో చూసి బయట వీళ్ళు వాళ్ళు మాట్లాడినవి అవి వింటున్నాడు, బాధపడుతున్నాడు. డైలీ తాగే అలవాటు అయితే ఉంది, దానివల్ల అయితే బ్రెయిన్ స్ట్రోక్ అయితే కాదు కదా.
చాలామంది అన్నారు ఆయనకు ఆల్రెడీ అప్పటి నుంచి హెల్త్ బాగాలేదు అని చెప్పి. హెల్త్ బాగాలేకపోయినా కూడా డాక్టర్లు వీళ్ళకి హామీ ఇచ్చిర్రు, ఏం కాదు తాగుడు మానేపిస్తే తనకి క్లియర్ అవుతుంది అని.
ఎయిటీన్త్ రోజు మాకు
ఇక ఏంటంటే అందరూ
నాకు తెలిసినంత వరకు మధ్యాహ్నమే బబ్బు కోసం ఎక్కడికి వచ్చిన అన్న వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా బబ్బునే అడుగుతున్నారు, బబ్బు కోసం ఎంక్వైరీ చేస్తున్నారు అన్నట్టు తెలిసింది.
ఉమ్, ఉమ్,
మధ్యాహ్నం ఈ పిల్లని ఇంట్లో
వీళ్ళ మమ్మీ ఇక్కడ ఒక మాట క్లియర్గా చెప్తుంది, అది వినండి.
రోజు మాకు
ఇక ఏంటంటే అందరూ
నాకు తెలిసినంత వరకు మధ్యాహ్నమే బబ్బు కోసం ఎక్కడికి వచ్చిన అన్న వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా బబ్బునే అడుగుతున్నారు, ఆ? బబ్బు కోసం ఎంక్వైరీ చేస్తున్నారు అన్నట్టు తెలిసింది.
ఉమ్.
మిగతా
ఎవరో ముగ్గురు వ్యక్తులు ఫస్ట్ వాళ్ళ ఇంటికి వచ్చిర్రు. వాళ్ళు వచ్చి ఇమ్రాన్ అన్న గురించి కాదు అడిగింది, బబ్బు ఎక్కడా అని.
వాళ్ళు ఏం చెప్పట్లే, మేము అది అది అని ఏం చెప్తలేరు.
ఉమ్. ఉమ్.
అడుగుతున్నారు ఎందుకు అనగానే మమ్మీ వచ్చింది అప్పుడే.
ఉమ్.
అట్లా ఎవరన్నా తెలియని వాళ్ళు ఇంటికి వచ్చి బబ్బు ఎక్కడా అంటే ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీళ్ళ గురించి టాపిక్ నడుస్తున్నప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే ఏ పేరెంట్స్ అయినా కూడా ఏం జరుగుతుందో నా కొడుక్కి అనే కదా ఆలోచిస్తారు. వాళ్ళు కూడా అట్లనే ఆలోచించిరు. వాళ్ళు వచ్చి బబ్బు మొబైల్ నెంబర్ కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది.
అడిగింది మమ్మీ అడిగింది,
ఆ.
బబ్బు కోసం ఎందుకు అడుగుతున్నారంటే ఎంక్వైరీకి అన్నారు, అంతేగాని మీరెవరు ఎవరు అనలే.
ఉమ్.
బబ్బు కోసం
ఉమ్.
ఎంక్వైరీ కోసం బబ్బు నెంబర్ అడుగుతున్నామని బబ్బు నెంబర్ తీసుకున్నారు వాళ్ళు. ఇదంతా కూడా వాళ్ళ డాడీ పక్క నుండి వింటున్నాడు. ఆయనకు ఆల్రెడీ హెల్త్ బాగాలేదు. ఇవన్నీ విన్నప్పుడు ఏ ఫ్యామిలీలో అయినా కూడా నా కొడుకుకి ఏమవుతుందా అని ఒక భయం ఉంటది కదా.
ఎప్పుడు వస్తారంటే ఒక్కోసారి ఒక రోజుకే వస్తారు వీడియోకి, దూరం వెళ్తే రెండు మూడు రోజులు పడుతుంది అని కూడా చెప్పినాం.
ఇవన్నీ కూడా వాళ్ళ డాడీ బయట నుంచి వింటున్నాడు వీళ్ళు ఇవన్నీ మాట్లాడుతుంటే. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసింది ఇమ్రాన్ అన్న అయితే బబ్బు ఏం చేసిండండి పాపం.
ఈయన లోపలికి వచ్చేసి నాది బయటకు వెళ్తే దానికోసం ఆయన బయటకు వెళ్ళిండు.
అది బయటికి వెళ్ళిపోయింది.
ఉమ్.
వెళ్తే ఆయనను పట్టుకొని అడిగిరంటే ఏం మాట్లాడిరో కూడా మాకు తెలీదు.
వాళ్ళు ఏం అడిగినా కూడా వాళ్ళ డాడీకి తప్ప ఎవరికి తెలియదు. వాళ్ళ డాడీకి మరి నార్మల్గా ఇట్లా అవుతుంది ఏం కాదులే అని లైట్ తీసుకున్న వాళ్ళ ఫాదరు ఒకటేసారి టెన్షన్ పెట్టుకొని హాస్పిటల్ పాలయ్యిండు అంటే మరి వాళ్ళ డాడీతో వాళ్ళు ఏం మాట్లాడి ఉంటారు? వాళ్ళ డాడీ ఎందుకు అంతగానం హై టెన్షన్ తీసుకొని హై బీపీ వచ్చేలా చేసుకున్నాడు? అక్కడేదో జరిగింది కానీ అది వీళ్ళకి కూడా తెలియదు. అందుకే కదా వాళ్ళ డాడీ అంత టెన్షన్ తీసుకున్నది. అందరూ ఆయనకు అప్పటి నుంచో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని మాట్లాడారు.
వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ చూసిన వాళ్ళు చెప్పారు కొంచెం వణికిండు ఈయన అనేసి.
అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పారంట బయట మాట్లాడుతుంటే తను వణుకుతున్నాడు అని చెప్పేసి, అంటే భయపడ్డాడు వాళ్ళ డాడీ.
మా పరిస్థితి ఏందో మాకు తెలుసు. నా హెల్త్ ఇంతకుముందు మేము టిఫిన్ సెంటర్ ఇవన్నీ నడిపించినాం.
ఆ.
గత ఇప్పుడు కరోనా ముందు అవన్నీ, కరోనా తర్వాత నుంచి నాకు ఆస్తమా వచ్చింది, సైనస్ ప్రాబ్లం ఉంది, థైరాయిడ్ ఉంది, నేను ఏం చేయలేకపోతున్నాను.
పాపం అటు వాళ్ళ అమ్మ పరిస్థితి ఏమో ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఇంట్లో కుటుంబ భారం అంతా చిన్న వయసులోనే బబ్బు మీద పడ్డది. ఇప్పుడు బబ్బుకి ఏమన్నా అయితే వాళ్ళ ఫ్యామిలీ ఏం కావాలి? తన మీద ఫ్యామిలీ నడిచినప్పుడు తన ఫ్యామిలీ అంతా ఎంత భయపడతారు ఆలోచించండి. అట్లా ఇంట్లో పెద్దరీకం తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది వీళ్ళ బాధ.
ఇప్పుడిప్పుడు మేము అన్ని విధాలా ఇదవుతున్నాం అంటే బబ్బుతోనే ఏదైనా అయినా అది.
మరి మమ్మీ క్లియర్గా చెప్తుంది బబ్బుతోనే అని. ఏదైనా కూడా బబ్బు చేస్తేనే అవుతుంది. బాగా కష్టపడ్డ వాళ్ళకి, ఇట్లాంటివి ఫేస్ చేసిన వాళ్ళకి వీళ్ళ ప్రాబ్లం అర్థమవుతుంది. రిమైనింగ్ వాళ్ళకి అర్థం కాదు. వీళ్ళు ఎంత చెప్పినా కూడా ప్రతి దాంట్లో కూడా లూప్ హోల్స్ వెతుకుతారు. సో వచ్చి వాళ్ళ ఫాదర్ అసలు ఏం జరుగుతుందో ఏమో నాకేం అర్థమైతలేదు అన్నాడు. బబ్బు ఫేస్ చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. ఆ అబ్బాయి ఎంత బాధపడుతుంటే కూడా కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. బాధలో ఉన్నప్పుడు మీకు ఏమైనా కోపాలు ఉంటే కనీసం ఒక కామెంట్ చేయకుండా ఉండండి. ఎందుకంటే కొన్ని కామెంట్స్ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టినాయి. వాళ్ళంతా ఏడుస్తుంటే కూడా ఇదంతా ఇమ్రాన్ అనే చెప్పించింది, ఇదంతా స్కెచ్ అంటే, ఇంట్లో ఒక ఫాదర్ లేనప్పుడు ఎమోషన్ అనేది ఎవరికైనా ఉంటుంది. మరీ దారుణంగా ఇదంతా ఈయన ఏపిచ్చిండు అంటే ఆ ఇమ్రాన్ అన్న వచ్చి ఏపిస్తే వీళ్ళ కళ్ళలో నీళ్ళు వచ్చినాయా? నాకు అర్థం కాదు. అరే వాళ్ళ బాధని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అట్లా మీ ఇంట్లో కూడా లేకపోతే మీ ఇంట్లో ఎవరికైనా ఏమన్నా అయినప్పుడు అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంది అనేది. మీరంతా ఏడుస్తున్నప్పుడు వచ్చి ఇదంతా కూడా మీతో కావాలని వేరే వాళ్ళు చేపిస్తారు కదా అంటే ఎంత ఒళ్ళు మండుతుంది. మరి వాళ్ళకి ఎంత బాధ అవుతుండొచ్చు వాళ్ళంతా బాధపడుతుంటే. అసలు కనీసం అది అర్థం కాకుండా కొంతమంది వాళ్ళకి పాపం నెగిటివ్ కామెంట్స్ చేసిర్రు. కానీ చాలా వరకు కానీ చాలా వరకు బబ్బు నీకేం కాదు, జాగ్రత్తగా ఉండు, నువ్వు నీ ఫ్యామిలీని చూసుకోవాలి, బీ స్ట్రాంగ్ అని చాలా మంది కామెంట్స్ చేసిర్రు. అందరూ కూడా బబ్బు మాట కోసం వెయిట్ చేసిర్రు. అక్క బబ్బు దగ్గరికి వెళ్ళి కలువు కలువు అన్నారు. నేను వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు మేము ప్రజెంట్ మీడియాతో మాట్లాడమండి, ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడినప్పుడే ఇమ్రాన్ అన్న చేపిస్తుండు అని అనుకున్నారు. ఇక మేము మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే మళ్ళీ ఇంకా ఎన్నో మాటలు అంటారు, వద్దు ఇప్పుడు మేమే మాట్లాడము అని చెప్పి మాతో చెప్పడం జరిగింది. అందుకే నేను మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, అది రీజన్. చిన్న వయసులో కుటుంబ భారం మోస్తున్నాడు అంటే ఎంత గ్రేట్. వీలైతే ఒక మనిషిలో మంచితనాన్ని నేర్చుకోండి. వాళ్ళు చెడ్డగా మాట్లాడారు కదా అని ప్రతి దాంట్లో నెగిటివిటీని నేర్చుకుంటా అంటే సమాజం ఇంకా పాడవుతుంది తప్ప ముందుకు వెళ్ళలేదు.
ఇగో మాటలతో ఎవరు నమ్మట్లేదమ్మా. ఒక్కొక్కరు ఎలా చేస్తున్నారంటే ముందేంచే ఆయన అది హెల్త్ ఇష్యూ ఉంది, లేదంటే యాక్సిడెంట్ అయ్యింది,
ఆ రిపోర్ట్స్ చూపి. ఆ, ముందు నుంచి ప్రాబ్లం. అంటే ముందు ఎప్పుడైనా హాస్పిటల్ పోయినా అంటే
సేమ్ కామెంట్స్ నేను చేసిన వీడియో కూడా వచ్చినాయి, ముందు నుంచి ఆయనకు హెల్త్ ఇష్యూ ఉంది అని. ఇప్పుడు వాళ్ళ మమ్మీ కంక్లూజన్ ఇస్తుంది, వినండి.
కూడా పోలే హాస్పిటల్.
తాగడం వల్ల ఏదో పోనీ ఉంటే పోనీ ఏదో డ్యామేజ్ ఏదో ఉంటుంది.
ఒకవేళ తాగడం వల్ల అని అంటే లివర్ ఖరాబ్ అవుతుంది అన్న.
ఇది బీపీ హై అవ్వడం వల్ల బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి
ఇది బీపీ హై అయ్యి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
అంటే ఇప్పుడు అది
ఎక్కువ ఆలోచించినప్పుడు, టెన్షన్ తీసుకున్నప్పుడు బీపీ అనేది హై అవుతుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
బాసం సౌండ్ వస్తుంది.
ఆ.
అయితేనేమో నేను పట్టించుకోకుండా వెళ్ళిపోయి అయినా ఇంకా వస్తుంది. ఈ పిల్లలు
అంటే సౌండ్ అంటే ఎట్లా కొడుతున్నా అంటే లేకపోతే
అంటే చేతితో, అంటే మాట రాక చేతితో గుద్దుతుండంట, వాడు పిలుస్తుండు.
అచ్చా అచ్చా.
అది వాళ్ళ డాడీ సిచ్యువేషన్ ఆ రోజు. అక్కడ ఒకరి ఎమోషన్తోని మనం ఆడుకోవద్దు.
అప్పటికప్పుడు భుజం మీద వేసుకొని తీసుకెళ్లారు. ఇక్కడ చిన్న హాస్పిటల్ తీసుకెళ్తే
ఆటోలు మాట్లాడుకొని తీసుకుపోతే అక్కడ చూడమని చెప్పినారు.
ఆ,
ఇది పెరాలసిస్ లాగా ఉందని చిన్న హాస్పిటల్ అనమాట.
మళ్ళీ ఇంకొక.
ఆ.
చూడమంటే
చూడమని చెప్పిర్రు. వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డరు, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డరు అనేది ఎవరికీ తెలియదు. ఫ్యామిలీలో బరువు బాధ్యతలు ఉన్నోళ్ళు, విలువలు తెలిసినోళ్ళు ఎవరూ కూడా ఎమోషన్ని హేళన చెయ్యరు.
మళ్ళీ క్లాక్ టవర్ దగ్గర ఒక హాస్పిటల్
ఎప్పుడైనా కూడా ఒక ఇష్యూ ఏదైనా జరిగింది, ఇంటికి ఎవరైనా వచ్చిర్రు, మాట్లాడిరు, ఒక బబ్బు గురించి అడిగిరు అంటే అడగంగానే టెన్షన్ వచ్చేస్తుందా అంటే చుట్టుపక్కల కొంతమంది ఉంటారు, ఏం జరిగింది, మీ ఇంటికి ఎవరో వచ్చిర్రు, బబ్బు గురించి అంట కదా, ఇమ్రాన్ అన్న అరెస్ట్ అట కదా, ఇట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు ఇంకెంత టెన్షన్ అవుతుంది. వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఫోన్లు చేసి అసలు ఏం జరిగింది అని ఎన్నిసార్లు అడుగుంటారు. వాళ్ళు అక్కడ హాస్పిటల్ రిపోర్ట్స్ కూడా చూపిస్తున్నారు. ఇంతకు మించి వాళ్ళ ఫ్యామిలీలో జరిగిన ఒక ఇష్యూని బయట నమ్మించడానికి ఇంకేం చేస్తారు వాళ్ళు?
వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోకుండా కొంతమంది మాట్లాడే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. వాళ్ళ ఎమోషన్స్తోని మాత్రం ఆడుకోకండి.
మేము చేస్తాం కానీ భరోసా ఇవ్వలేమని అన్నట్టు మాట్లాడేది.
చేస్తాం కానీ భరోసా ఇవ్వలేము.
వీడియోలు చూపించుకుంటా కొంతమంది ఎలాగంటే పడని వాళ్ళు ఎవరో మరి ఇట్లా వీడిని కూడా జైల్లో వేయాలన్నట్టు కామెంట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వీడిని కూడా జైలు వేయాలన్నట్టు కామెంట్లు ఇవన్నీ వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా తీసుకోలేకపోయారు. ఆల్రెడీ భయపడుతున్నారు, పోక్సో యాక్ట్ ఉంది, బబ్బుతో ఇట్లా చేపిస్తున్నాడు, అసలు కేసు వేయాలి అన్నప్పుడు అక్కడ ఇమ్రాన్ మీద కేసు వేయాలి అని ఒక మాట క్లియర్గా అనుంటే అయిపోయేది.
హైలైట్ ఏంటంటే చిన్నపిల్లలు ఫోక్సో యాక్ట్ చట్టం కేసు ఈ అబ్బాయి మీద నమోదవుతుంది.
నలుగురు ఇప్పుడు అవగాహన ఉన్న వాళ్ళు ఒకలా మాట్లాడతారు, లేని ఒకలా అన్నీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనైనా టెన్త్ వరకు చదివాను, ఆయన అది కూడా చదువుకోలే.
వీళ్ళ మమ్మీ చెప్పింది నేనైనా టెన్త్ వరకు చదువుకున్నా, ఆయన అది కూడా చదువుకోలేదు అని చెప్పింది. మరి ఆయన అది కూడా చదువుకోనప్పుడు పోక్సో యాక్ట్ ఎవరికి వర్తిస్తుంది, ఎవరి మీద పడుతుంది అని ఆయనకేం తెలుస్తుంది? అదే రోజు నేను బెట్టింగ్ మీద వీడియో చేస్తున్నా, లైవ్లో గంగుకి కాల్ తీసుకుందాం, అసలు ఏం జరిగిందో అడుగుదామని నేను గంగుకి లైవ్ కాల్ చేసినప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నా అని చెప్పేసి కాల్ కట్ చేసిండు. తెల్లారి ఫోన్ చేస్తే తెలిసింది హాస్పిటల్లో ఉన్నది బబ్బు వాళ్ళ ఫాదర్ అని.
సరే.
నేను బబ్బుని చూడడం, బబ్బుతో మాట్లాడడం జరిగింది తప్ప వాళ్ళ అమ్మతో మాట్లాడడం అయితే జరగలే కదా. మరి వాళ్ళు ఏడుస్తుంటే మనకెందుకు బాధ అవుతుంది ఈరోజు? అది కదా మానవత్వం అంటే. యూట్యూబ్ కాంటెంట్ కోసం చాలామంది చాలా రకాలుగా వీడియోస్ చేస్తారు. అట్లా బబ్బు ఒక కాన్సెప్ట్ ఎంచుకొని వీడియోస్ చేసిండు. దానికి బబ్బు మీద పోక్సో యాక్ట్ పడితే టీవీ ఛానల్స్ కానీ లేకపోతే కొన్ని షోస్ కానీ ఇంకా బయట వేరే యూట్యూబ్ ఛానల్స్ అయినా కూడా అట్లాంటి కాంటెంట్ని చాలామంది చేస్తున్నారు. అట్లా అనుకుంటే వాళ్ళందరి మీద కూడా పోక్సో పడాలి కదా. మరి వాళ్ళందరినీ వదిలేసి వీళ్ళ మీదనే పడడానికి రీజన్ ఏంది? బాబ్బు ఏం తప్పు చేసిండు? ఇది నాకు మీరు కామెంట్స్ చేయండి అంతే.